హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే కోర్ల పున్నం. కోర్ల పున్నం సందర్భంగా మనము కుడుములు చేసుకుంటాం కదా. మేమైతే ఈరోజు అయితే కుడుములు చేస్తున్నాం. కుడుములు చేయడానికి ఇక బొబ్బర్లు, ఇవి బొబ్బర్లను అయితే ఉడకబెట్టినాము. బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారు. ముందుగా మనం బొబ్బర్లను అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన బొబ్బర్లని వాటర్ వంపేద్దాం.
మమ్మీ తాగేవా? నా
ఈ ఉడకబెట్టిన బొబ్బర్లని ఇది వచ్చేసి సద్దపిండి. కొంతమంది అయితే బియ్యం పిండితో కూడా చేస్తారు, కానీ సద్దపిండి ఇది. సద్దపిండి నేను రెండిట్లలో ఎందుకు వేసానంటే, ఒకటి కొంచెం అయితే బెల్లం వేసి చేస్తా, కొన్ని అయితే ఉప్పు బొబ్బర్లు వేసి చేస్తా. ఎందుకంటే మా చిన్నోడు మమ్మీ బెల్లం వేసి చేయి అన్నాడు. ఇంకో ఈ తురుముకున్న బెల్లంలో అంటే ఇది హాఫ్ కేజీని డివైడ్ చేసిన, ఇది పావు కిలోకి ఎక్కువగా ఉంటుంది, ఇది ఒక 150 గ్రాములు మాత్రం ఉంటుంది. అందుకనే పావు కిలో తురుము అయితే తీసుకున్నా. ఇందులో వాటర్ అయితే తక్కువ పోసుకోవాలి, ఎక్కువ అయినట్టయితే మనకు పిండి లూజ్ అయిందనుకో మళ్ళీ కుడుములు అనేవి చప్పగా ఉంటాయి.
అయినా ఏం చేస్తున్నావు?
కుడుములు
కుడుములంటే ఏయ్!
తింటావా? ఏ తినాలి, మంచిగా ఉంటుంది. చూడుగా చూడు ఎట్లా చేస్తున్నాడో చూసి తిను. పండు బాబాయ్ కూడా తినకపోయేది, ఇప్పుడు తింటాడు. నిలబడి చూడు. కుడుములలో కొంచెం అయితే ఉప్పు వేసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే సప్పగా ఉంటాయి. అర్థమైందా? వేసుకున్న తర్వాత మనం ఈ ఉడకబెట్టుకున్న బొబ్బర్లని కూడా ఇందులోనే వేసుకోవాలి. బొబ్బర్లు ఎక్కువగా ఉంటే మంచిగా ఉంటుంది కుడుములు తినడానికి. ఈ కొన్ని బొబ్బర్లను అయితే మళ్ళీ ఇట్లా పక్కన పెట్టుకొని, కుడుములు కుక్కల పండగ అంటారు. ఎందుకంటే కుడుములు ఎందుకు చేస్తారంటే, ఇప్పుడు ఇది కోర్ల పున్నం, ఎందుకంటే వేముడి కూరలు చాచుకొని ఉంటారు. ఇప్పుడు ఎక్కువగా చనిపోతుంటారు చూడండి, అందుకనే కోర్ల పున్నం కీడు పున్నం అని అంటారు. అయితే మనము కొరికి వేయడం వల్ల మన ఒంటిలో పండ్లల్లో ఉన్న చెడు అనేది తీసివేయడం జరుగుతుంది కాబట్టి కోర్ల పున్నం అయితే జరుపుకుంటారు. ఈ రోజైతే చాలా దిక్కుల స్పెషల్ స్పెషల్గా చేసుకుంటారు. ఏం లేదు, ఇందులో మంచిగా బెల్లం ఆ పప్పులు వేసినాయి కమ్మ ఉంటే తినాలి.
ఇది ఏం పిండి?
సద్దపిండి.
చేసేటప్పుడు
చేసేటప్పుడు తినొద్దు,
ఈ పప్పు తీసుకొని తిని తిని అంటాడు.
ఇప్పుడు తిన్నారనుకో గజ్జులేస్తుంది.
అదే ఇగో ఈ పప్పు తీసుకొని ఇట్లా ఇట్లా అంటాడు.
ఇప్పుడు తిన్నావు అనుకో గజ్జులేస్తుంది నీకే. గజ్జి కుక్క గజ్జి కుక్క అంటారు ఇక.
అదే అన్నీ అంటూనే ఉంటాను.
గజ్జి కుక్క అంటాడానే కూడా కలుపుకుందాం.
ఒకటి వెళ్ళాం.
బెల్లం వేసిన కుడుములను అయితే ఎక్కువసేపు ఉడికించుకోవాలి, ఎందుకంటే స్వీట్ కూడా ఉంది కాబట్టి బెల్లం తొందరగా ఉడకదు. మామూలుగా మనము వాటర్ పోసిన అయితే కాదు, చప్పటి కుడుములు అయితే తొందరగా ఉడుకుతుంది, కానీ బెల్లం వేసింది తొందరగా ఉడకదు కాబట్టి కొంచెం మంట అయితే చిన్నగా పెట్టుకొని ఎక్కువసేపు ఉడికించుకోవాలి, లేదంటే పిండి పిండిగానే ఉండిపోతాయి మళ్ళీ.
ఇస్తున్నాయి. ఇది దేనికి, ఇది దేనికి?
ఈ పిండి కలిపినాం కదా, మనం ముద్దలు చేసుకునే లోపు వేడి నీళ్ళు అయితే పెట్టుకుందాం.
నాయనమ్మ, ఇది దేనికి, అది దేనికి? ఇది దేనికి, అది దేనికి?
ఇవి బెల్లం కుడుములు, ఇవి చప్పటి కుడుములు. మనం ఇడ్లీ పాత్రలోనే ఎందుకు పెడుతున్నామంటే అప్పుడు వెనక రోజులైతే గంజి పేర్పులు కాగులు లాంటివి చిన్నవి ఉండేవి కదా, అందులో గడ్డి ఎండుగడ్డి తెచ్చి మంచిగా కడిగి సొప్ప పుల్లలు వేసి మంచిగా ఉడికించేవాళ్ళు.
సప్పపుల్ల.
సొప్ప పుల్లలు అంటే ఇప్పుడు మీకు తెలియదు, అర్థమైందా? సొప్ప పుల్లలు అంటే దానికి జొన్నలు కాసేటి, జొన్న కంకులే, సద్ద కంకులై చెట్లుంటే అవి తెచ్చి మంచిగా అవి మధ్యలో పెట్టి ఈ కుడుములు పెట్టి ఉడికించేటోళ్ళు. ఇప్పుడు లేవు కాబట్టి మనం ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా అన్నీ మంచిగా ఇట్లా పెట్టుకొని, నేనైతే ప్లేట్కి ఏం పెట్టాను, అన్నీ మంచిగా ఇదే విధంగా ఇందులో పెట్టి
నాయనమ్మ, దీంట్లో ఎందుకు, దీంట్లోనే ఎందుకు పెట్టాలి?
ఇప్పుడు మనకు కుండలలో పెట్టుకొని ఉడికించుకోవడానికి గడ్డి అవన్నీ లేవుగా నాన్న, ఇట్లా పెట్టుకొని కొందరు ఏం చేస్తారంటే అన్ని ప్లేట్లు వేసి అన్ని ప్లేట్ల మీద పెడతారు. నేనైతే ఇదే ప్లేట్ల మీద అన్నీ పేరుస్తాను మంచిగా,
ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి.
అట్లా ఏం పెట్టాను కానీ కాకపోతే స్టవ్ చిన్నగా పెట్టుకొని ఎక్కువసేపు ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతాయి ఆవిరి కుడుములు. ఎప్పుడు చూడలే మీ మమ్మీ చేసి లేదు మమ్మీ, మేమైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తాం కుడుములు అయితే.
మమ్మీ అప్పుడు చేయాలి, ఇప్పుడు చేయాలి.
పండు బాబాయ్ తింటాడు కానీ నిషిబాబాయ్ అయితే తినడు. పండు బాబాయ్ కూడా తినకపోయేది కానీ ఇట్లా చేయడం చూసి అలవాటయ్యి ఓ ఇది మంచిది కదా ఎందుకని తింటాడు.
అబ్బో.
తాత అయితే అస్సలకే తినడు.
బంద్ చేసిండు తాత అక్కడే.
తాత
ఇట్లా ఎందుకు పెడుతున్నా?
నాయనమ్మ ఇట్లా ఎందుకు పెడతా?
అంటే కొన్ని అట్లా చేస్తారు, కొన్ని ఇట్లా. ఇవేమో పిడికిళ్ళు అంటారు, ఇవేమో కుడుములు అంటారు.
అదేమి ఇల్లు.
అమ్మో, ఈ రెండిట్లో పెడితే ఉన్నాయి.
ఏమంటారో నాకు కూడా తెలియదు, కానీ ఇవి ఇట్లా చేసిన వాటిని అయితే పిడికిళ్ళు అంటారు. ఇవి అయితే పిడికిళ్ళు అంటాము. ఇట్లా చేసిన దాన్ని మీరైతే ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే మంచిగా ఎక్కువసేపు ఉడికించుకుందాము. ఇవి చప్పడి కుడుములు తొందరగా ఉడుకుతాయి.
Oh my God.
మళ్ళీ కొన్ని బొబ్బర్లు తీసినాం కదా మనము, బొబ్బర్లు అది సాయంత్రం కుడుములు కొరికేసేటప్పుడు కొన్ని బొబ్బర్లు అయితే మేమైతే ఇంటి మీద కూడా చల్లుకునే ఆనవాయితీ అయితే మాకైతే ఉన్నది కాబట్టి కొన్ని బొబ్బర్లని సాయంత్రం కుడుములు కుక్కకేయగానే కొన్ని బొబ్బర్లు తీసి అయితే ఇంటి పైన కూడా చల్లుతాం. ఈ విధంగా పెట్టుకున్న కుడుములన్నీ ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకున్నాం. ఇంకా వాటర్ మసులుతున్నాయి కదా, ఇందులో పెట్టుకుందాం.
మరి ఆడికి వెళ్ళి పెట్టిరు.
ఇట్లా ఇందులో పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే ఖచ్చితంగా ఉడకనివ్వాలి. ఉడికిన వెంటనే కూడా తీయకుండా మంచిగా చల్లారేంత వరకు ఉంచుకున్నట్టయితే కుడుములు మంచిగా ఉమ్మగిలుతాయి. కాతం కుడుములు.
కనిపిస్తుంది. ఇక్కడ టూ అయితే ఉంది.
స్టవ్ అయితే ఆఫ్ చేసినాము. కుడుములు రెడీ అయినాయా లేదో చూద్దామా?
ఇది మనకి ఫ్రంట్ సైడ్. ఇక్కడ ఒక చిన్న బొడుగులా కనిపిస్తుందా? ఇది ఫ్రంట్ సైడ్, ఇది రైట్ సైడ్ అన్నమాట. మ్యాక్రో సైట్ అయితే వీళ్ళు
ఇంకా కుడుములు అయితే మంచిగా ఉడికిపోయినాయి.
ఏం చేసేటప్పుడు
ఇవైతే చల్లారిందాక మళ్ళీ మూత పెట్టి అయితే ఇందులో పెడుతున్నా.
ఈ స్పేస్ అనమాట బుల్లెట్ లాగా అయితే ఉంటుంది.
ఓ మన ఇద్దరం అందా.
సో
మా వీడియోలు చూసిన వారు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే.
మనం ఇందులో అయితే పెట్టాలి. ఒకసారి మనం ఒక పిల్లెట్ పెట్టగలం, అంటే సింగిల్ షూట్ కి అయితే.
Please subscribe.